వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని వాల్ పోస్టర్స్, వారికి ఆహ్వాన పత్రికలను సోదరుడు రామకోటి రామరాజు గత కొన్ని సంవత్సరాలుగా ఆధ్యాత్మికంగా ఎన్నో సేవలు సమాజానికి అందించడంలో గుర్తించిన దేవస్థానము. ఆ దేవస్థానంలో ఏ కార్యక్రమం తలపెట్టినా వారిని కూడా ఆదరిస్తూ, అభిమానిస్తూ, ప్రజాసేవ వారి ద్వారా ఈ ప్రాంతానికి చేయాలనే ఉద్దేశంతో వారికి అన్ని రకాలుగా అక్కడి దేవస్థాన సంప్రదాయం ప్రకారం ఇక్కడికి పంపడం జరుగుతుంది. దేవస్థానం వారు కూడా రామరాజు సేవలు గుర్తించి ఈ గజ్వేల్ ప్రాంతానికి ఉన్న ప్రాముఖ్యతను కూడా గ్రహించి ఇటు రామకోటి రామరాజు కానీ అటు దేవస్థానం సంస్థ కానీ ఇలా ప్రతి కార్యక్రమాన్ని వారిని ఇన్వాల్వ్ చేసి ఈ ప్రాంత ప్రజలు ఆధ్యాత్మికంగా చైతన్యపరిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ రామకోటి రామారావు ద్వారా ఈ ప్రాంతం ఆధ్యాత్మిక సేవలు, ఈ గుడులు, ముఖ్యంగా మన హైందవ సంప్రదాయాన్ని వచ్చే తరాలకు చేరవేయాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ.